హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో ఇప్పుడు మన త్రిపుల్ ఆర్ లో ఇది వచ్చేసి మన డబల్ హెడ్ బోటెక్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకు ఇదైతే ఇప్పుడు చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి మన పవర్ ప్లస్. సో మీ అందరికీ తెలిసిందే, ఈ పవర్ ప్లస్ కూడా మన దగ్గర hit model twenty by thirty two frame size. So ఇది బటర్ఫ్లై పవర్ ప్లస్ ఇప్పుడు మనది కొత్తగా వచ్చింది. అండ్ అంతేకాదు, ఈ మిషన్ తీసుకుంటే మనకి మూడు మిషన్లు ఫ్రీ కదా. సో దీన్నైతే ఎవరు మర్చిపోరు. ఇది మన క్లాసిక్ మోడల్. మన త్రిబుల్ ఆర్ లోని క్లాసిక్ మోడల్ అయితే మీ అందరికీ ఐడియా ఉంది కదా. సో ఇప్పుడు ఈ బుల్లిది వచ్చింది మన దగ్గరికి. సో ఇది twenty by thirty two frame size. చిన్న మిషన్ తీసుకొని ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ మిషన్ అనేది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మన future model twenty by forty eight frame size. ఇంకా అంతేకాదండి, twenty by thirty two frame size కూడా వస్తుంది. ఇది చాలా మందికి చాలా ఇష్టమైన మిషన్. ఇది వచ్చేసి మన క్లాసిక్ మోడల్. సో ఇప్పుడు ట్వంటీ బై థర్టీ టూ చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఈ మిషన్ల గురించి ఫర్దర్ గా తెలుసుకోవాలనుకుంటే ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి, మేము పూర్తి వివరాలు అందిస్తాం.